హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Lakshmi's Natural Lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ వ్లాగ్ అండి. నేను నిన్న పోస్ట్ చేశాను కదా వ్లాగ్, అది నెక్స్ట్ డే రోజు అనమాట. ఇంకా ఆ రోజైతే నేను సకినాల కోసం అయితే ముందు రోజు బియ్యం అవి నానబెట్టి పెట్టాను కదా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేవగానే 5 o'clock అలా తీసైతే ఒక కాటన్ బట్టలో వేసైతే ఆరబెట్టాలండి. ఒక 2 అవర్స్ వరకు తడంతా పోవాలి. తడంతా పోయిన తర్వాత మనము పిండి పట్టించే దగ్గరికి అయితే తీసుకెళ్ళి పట్టియాలన్నమాట. గిర్ని దగ్గరికి అయితే తీసుకెళ్ళి పట్టియాలి. మార్నింగ్ 7:30 వరకు అయితే పంపించాను, పట్టించేసుకొని వచ్చాము. ఆ తర్వాత అరిసెల కోసం అయితే పెడుతున్నాను అనమాట ఫస్ట్. ఎందుకంటే నేను ఫస్ట్ అరిసెలకి పాకం పట్టి మనకి దానికి సరిపడా పిండేసిన తర్వాత మిగతాదంతా కూడా సకినాలకు వేస్తాను అనమాట. ఎవ్రీ ఇయర్ అలాగే చేస్తాను. ముందైతే పాకం పట్టేసి అరిసెలకు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశాను. తర్వాత ఇంకా మిగతా పిండి అంతా కూడా సకినాల కోసం అయితే కలుపుతున్నాను అనమాట. ఇవన్నీ రెడీ చేసే వరకు మా ఫ్రెండ్స్ అయితే వస్తారు చేయడానికి, అంటే సకినాలు చుట్టడానికి వస్తారనమాట. ఇంకా అంతలోపు నాకు అయినంత వరకు తొందర తొందరగా చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఇంకా వాళ్ళని ఏం వీడియో షూట్ చేయలేదు. ఇంకా నేనే అంతలోపు అయితే నేను వీడియోస్ అయితే కొంచెం పోస్ట్ చేసుకుందామని చెప్పేసి అలా షూట్ చేశానండి. అన్ని పనులు హడావిడిగా జరుగుతున్నాయి పండుగ ముందు. నాకు అటు పార్లర్ బిజీ ఉంటుంది, ఇంక ఇక్కడ ఈ పనులు ఇంకా అవన్నీ జరుగుతుంటాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్తాను పండుగకి. కాకపోతే అక్కడ సకినాలు చేయరనమాట. సకినాలు రావు అక్కడ హైదరాబాద్లో. మా అమ్మ వాళ్ళ సైడ్ సకినాలు అంటే కూడా కొందరికి తెలియదు అసలు. ఇక అందుకని చెప్పేసి నేను ఎక్కువగా ఇక్కడే చేస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే ఏంటంటే కొంచెం ఫ్రెండ్స్ ఉంటారు, ఒకరికొకరు చేసుకుంటాం కాబట్టి చేసుకోవడానికి కూడా ఉంటుంది. ఇంకా అక్కడైతే చేయడానికి రాదు కదా ఎవరికి, అట్లా అని చెప్పేసి నేను ఇక్కడే చేసేసి కొన్ని అమ్మ వాళ్ళకు కూడా తీసుకొని వెళ్తాను అనమాట. ఇంకా మిగతావి అన్నీ కూడా అమ్మనే చేసేస్తుంది. ఇంకా అప్పాలు, గారెలు, నూల ముద్దలు ఇలాంటివన్నీ అక్కడ అమ్మ వాళ్ళే చేసేస్తారు. ఈ సకినాలు, అరిసెలు మాత్రం నేను ఇక్కడ చేసేస్తాను. కొన్ని మా వర్క్ చేసి మిగతాదంతా కూడా అరిసెల పిండి అక్కడికి వెళ్ళేసి ఇంకా అక్కడ చేసేసాను అనమాట. ఇంకా సకినాలు మాత్రం కంప్లీట్గా ఇక్కడ చేసేసి కొన్ని వాళ్ళకైతే తీసుకెళ్ళాను. ఎప్పుడు అలాగే చేస్తూ ఉంటాను. సకినాలు అక్కడ చెయ్యరు, అక్కడ పిండి కూడా పట్టరనమాట. సకినాల పిండి పట్టినా కనీసం మనం అక్కడ చేసుకుందాంలే అంటే పట్టరు. అందుకని చెప్పేసి ఇంకెప్పుడు కూడా సకినాలు ఇక్కడే చేసేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అలాగని చెప్పేసి అయితే చేశాను. ఇవన్నీ బిజీగా ఉండడం వల్ల వీడియోస్ షూట్ చేశాను, కానీ ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరలేదనమాట. పండగ ముందు అటు స్టిచ్చింగ్, ఇటు పార్లర్ చాలా బిజీ అయిపోయింది. ఇంకా అన్నీ చూసుకుంటూ ఇట్లా ఫోను ముందు పెట్టుకొని కూర్చొనే అంత టైం లేకుండే అనమాట. అందుకని చెప్పేసి ఇంకా చేసేసానండి.
ఇంకా ఇదేదో కొద్దిగా షూట్ చేశాను, అది ఇప్పుడు ఎడిట్ చేసి అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. అందుకే వీడియోస్ అన్నీ లేట్గా వస్తున్నాయి. పండుగ అయిపోయినాక 10 డేస్ తర్వాత వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి కొంచెం నాకైతే ఉండిపోతాయి కదా ఎప్పుడు మెమరీగా, అందుకని చెప్పి అయితే పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ సకినాలు చుట్టడం అయిపోయింది. తెలంగాణలో చాలా స్పెషల్ కదా సకినాలు, సర్వపిండి. ఇంకా మా సైడ్ అయితే ఎప్పుడు చేస్తూనే ఉంటారు. నాకు పెళ్ళికి ముందు సకినాలు చేయడం కానీ అసలు రాదనమాట. ఎందుకంటే మాకు చెయ్యరు కదా మా అమ్మ వాళ్ళ సైడు. మా అమ్మ వాళ్ళది హైదరాబాదు, ఇంకా అక్కడ చెయ్యరు కాబట్టి నాకు అలవాట్లేదు. మ్యారేజ్ అయిన తర్వాతే ఇక్కడ అలవాటు అనమాట చేయడము. ఇంకా సకినాల పిండి ఫస్ట్ నానబెట్టిన తర్వాత కొంచెం పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానిన తర్వాత ఇలా ఈజీగా సాగిపోతూ వస్తాయి అన్నమాట. చేస్తున్న కొద్దీ చేయాలనిపిస్తుంటుంది. ఇంకా సకినాలు చేసి ఆ రోజు ఇంకా అంతా అదే బిజీ సరిపోయింది. ఇంకా నేను వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇంకా ఇది నెక్స్ట్ డే భోగి రోజు అనమాట. భోగి రోజు మార్నింగే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామనేసి ఇంట్లో పూజ అయితే చేసుకుని వెళ్దామనేసి 7:30కి అలా ట్రైన్ ఉంది. ఇక నేను మార్నింగ్ 4కే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ చేసి ముగ్గు వేసి ఇవన్నీ చేసేసుకొని ఇంట్లో కూడా పూజ చేసేసుకొని అయితే ఇంకా బయలుదేరిన అనమాట. ఇంక ఇది వచ్చేసి రైల్వే స్టేషన్, ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. కాజీపేట రైల్వే స్టేషన్ హన్మకొండలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇప్పుడు మా ఎక్కువ జనాలు అయితే లేరండి. అంటే ఎక్కువ హైదరాబాద్ నుండి ఊర్లలోకి వెళ్ళే వాళ్ళే ఉంటారు. ఎప్పుడు కానీ నాకు పండగకి ఇలాగే ఉంటుంది అనమాట. మేము హైదరాబాద్ వెళ్తుంటే ట్రైన్ చాలా ఫ్రీగా వెళ్ళిపోతాం. రిటర్న్ వచ్చేటప్పుడు కూడా ట్రైన్ ఫ్రీగానే ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ సిటీస్ నుంచి ఊర్లలోకి వచ్చేస్తారు కదా, మేమేమో అటు వెళ్తాం కాబట్టి అక్కడికి రష్ చాలా తక్కువనే ఉంటుంది అనమాట. అందుకే వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ మాకేం పెద్ద ఇబ్బంది అనిపించదు. ఈ టైంకి ఏ ట్రైన్ ఉంటుందో అంతమంది వరకే ఉంటుంది. ఇప్పుడు మనకు ఎట్లాగో యాప్లో చూపిస్తుంటుంది మనం రావాల్సిన ట్రైన్ ఏ టైంకి ఉంటుంది అని, దాన్ని బట్టి టైంకి వచ్చేస్తున్నారనమాట. స్టేషన్లో ఎక్కువ జనాలు ఉండట్లేదు. మాకు కూడా ట్రైన్ చాలా ఫ్రీగా దొరికిందనమాట. ఇంకా రిలాక్స్గా వెళ్ళిపోయాము. ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం, వచ్చేస్తుంది. భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ అనమాట ఇది. మేము రీచ్ అయ్యేసరికి 11:30 వరకు అయితే సికింద్రాబాద్లో దిగిపోతాం. ఇక అక్కడ నుండి బస్ ఎక్కైతే వెళ్ళాలి. ఇంకా మేము తొందర తొందరగా ట్రైన్ ఎక్కడ వెళ్ళిపోతుందా అని చెప్పేసి టైం అవుతూ ఉంది. ఎప్పుడైతే ముందుగా వస్తామో ట్రైన్ లేట్గా వస్తుంది. మనం కొంచెం లేట్ అయిందనుకోండి ఇంకా ఆన్ టైంకే వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు కానీ ఒక హాఫ్ అన్ అవర్ కనీసం 15 మినిట్స్ ముందైనా స్టేషన్లో ఉంటాను. అంటే ఒక తర్వాత ఒకదాని తర్వాత ఒకటి ఉంటాయి కాబట్టి మనము దాన్ని బట్టి ఉండొచ్చు. కాకపోతే టెన్షన్ అయిపోతుంది అనమాట. కొంచెం ముందుగా వచ్చున్నాం అనుకోండి, ఏ టెన్షన్ ఉండదు, హాయిగా ప్రశాంతంగా ఎక్కొచ్చు. అందుకే నేను కొంచెం ముందుగానే వస్తామంటాను ట్రైన్కి. బస్ అయితే ఒకటి కాకుండా ఒకటి వస్తాయి, ట్రైన్ అయితే మనకు అట్లా కాదు కదా, మళ్ళీ ఒకటి వెళ్ళిపోయిందంటే ఇంకొక దానికోసం వెయిటింగ్కి ఈ మినిమం హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. అందుకని చెప్పేసి ఈ టైంలో రెండు ట్రైన్స్ అయితే ఉంటాయన్నమాట అవైలబుల్గా. ఏది ఒకటి కాకపోతే ఒకటైనా మనం వెళ్ళొచ్చు. ఫస్ట్ది మిస్ అయిందంటే సెకండ్ దానికోసం టెన్షన్ పడాల్సి వస్తుంది ఒకవేళ లేట్ అయితే. ఇంకా ట్రైన్ అయితే వచ్చింది, మేము బయలుదేరినాం. ఇంకా హడావిడిగా నేను తల కూడా సరిగా దూకోలేదండి, జస్ట్ అలా క్లచ్ పెట్టేశాను. తల స్నానం చేసినా కదా, మొత్తం తల అంతా పచ్చిగానే ఉంది. తొందర తొందరగా పూజ చేసేసుకొని ఇంకా అన్నీ నైటే సదిరి పెట్టేశాను అనమాట. మార్నింగ్ ఇంకేం లేదు, ఒట్టిగా ఇంట్లో వర్క్ చేసేసుకొని కొంచెం టీ తాగేసి స్టార్ట్ అయిపోయినాం. ఇంట్లో ఉంటే తొందర తొందరగా పనులు అయితే, ఎటన్నా వెళ్తున్నాం అంటే వెళ్ళేదాకా ఏదో ఒకటి మర్చిపోయామా అని సదురుకుంటూనే ఉండడం అవుతూ ఉంటుంది. ఇంకా నేనైతే ఇలా జర్నీ వీడియోస్ అయితే నేను ఎప్పుడూ కూడా పోస్ట్ చేయలేదండి, ఫస్ట్ టైం అనమాట అలా జర్నీ వీడియో షేర్ చేద్దాం అనిపించింది. ఇంకా ఎక్కిన తర్వాత కొద్దిసేపు అలా వీడియో అయితే షూట్ చేశాను. ఇంకా తర్వాత అయితే మంచిగా గాలి వస్తుంది, హాయిగా సన్ రైజ్ వస్తుంది ఇటు సైడే, మంచి నిద్ర అయితే వచ్చేసింది. మాకు ఒక 2.5-3 అవర్స్ అయితే పడుతుంది మినిమం. ఇక హాయిగా పడుకున్నాను అనమాట. కొంచెంసేపు వీడియో అది షూట్ చేసేసుకొని మంచిగా పడుకున్నాను. ఇంకా మధ్య మధ్యలో సమోసాలు, టీలు ఇవి వస్తూనే ఉంటాయి.
ఉల్లిగడ్డ, ఆనియన్, ఆనియన్ సమోసాలండి.
ఇలా ట్రైన్లలో సమోసాలు అసలు తినొద్దు, కొనొద్దు అంటూనే ఉంటారు, కానీ అసలు తినకుండా ఎవ్వరు ఉండరండి. ఒకరిది చూసేసరికి అది స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది కదా, ఏం కాదులే అన్నట్టుగా కొనేస్తూ ఉంటాము. ఇక మేము కూడా అలాగే తీసుకొని తిన్నామన్నమాట. ఇంక ఇక్కడ చూడండి గోడ మీద కోతులు ఎన్ని ఉన్నాయో, ఒకటి దాని పక్కన ఒకటి అన్నీ. వాటిని చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుంది అంటే నిజంగా అసలు మనుషుల్లాగానే వాటికి అవి మంచిగా పేర్లు చూసుకోవడం అలా ఉన్నాయి. చాలా ఉన్నాయన్నమాట గుంపులు గుంపులు. అక్కడ ట్రైన్ ఆగితే ఎక్కడ లోపలికి వస్తాయా అనిపిస్తుంది అనమాట భయం, కాకపోతే అవి ఏం రావు. ఇంకా అప్పటికి ఇంకా తెల్లారిపోయింది. ఇంకా మంచిగా కొంచెం జర్నీ అయితే ప్రశాంతంగా ఇలా జర్నీ చేస్తే ఎంతసేపు అయినా పర్వాలేదు, ఎన్ని గంటలైనా ఏం పెద్ద రిస్క్ అనిపించదు అనమాట, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. ఒక్కోసారి ఉంటుంది మధ్యలో ఎప్పుడైనా వెళ్ళాలి అంటే హైదరాబాద్కి ఫుల్ రష్, అసలు నిలబడడానికి కూడా ఉండదు, అంత ఇది ఉంటుంది అనమాట. ఇవేంటంటే ఈ ట్రైన్ ఏంటంటే మొత్తం కూడా జనరల్ అనమాట ఎక్కువ, కాబట్టి కొంచెం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. కనీసం మామూలుగా కూర్చోవడం అడ్జస్ట్ చేసుకునైనా కూర్చునేంత ప్లేస్ అయితే ఉంటుంది. ఎక్స్ప్రెస్ అయితే వెనక రెండు ముందు రెండు మాత్రమే ఉంటాయి కంపార్ట్మెంట్స్. ఇక అందులోనే ఫుల్ రష్, అంటే కనీసం నిలబడడానికి కూడా ఉండదు. ఇంకా లగేజ్ పెట్టుకోవడం అంటే ఇంకా కష్టము.
అలా ఉంటాయన్నమాట. మేమైతే ఎప్పుడు వెళ్ళినా ఈ ట్రైన్కి వెళ్తాం. ఇంకా మధ్యాహ్నం ఒకటి ఉంటుంది, ఏదన్నా అర్జెంట్ కాకపోతే నిదానంగా వెళ్దాం అనుకున్నప్పుడు మాత్రం మధ్యాహ్నం ట్రైన్కి వెళ్తాము. ఇంక ఈరోజు పండగ కదా, మరి భోగి రోజు, మరి మధ్యాహ్నం అంటే మేము ఇంటికి వెళ్ళేసరికి ఈవినింగ్ 6:30-7 అవుతుంది. ఇంకా మొత్తం పండగ ఇక్కడనే గడిచిపోతుంది అని చెప్పేసి ఇంకా మార్నింగే బయలుదేరినాం అనమాట. ఇంకా ముందు రోజు సాయంత్రం వద్దామంటే ఇంకా నాకు కూడా వర్క్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కంప్లీట్ చేసేసుకొని నిదానంగా మార్నింగే వస్తానులే అని చెప్పేసి మార్నింగ్ బయలుదేరినాం. ఇంక ఇది చూడండి, ఇక్కడైతే స్వర్ణగిరి టెంపుల్ చాలా బాగుంటుంది. టెంపుల్ అయితే ఎంత బాగా కట్టారో, రియల్గా తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూసినట్టే ఉంటుందండి. ఇంక ఇక్కడైతే వచ్చేసాం, సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసాము. ఇంక ఇదైతే నా ఫస్ట్ jurneyvlog అనమాట. ఎప్పుడు నేను జర్నీ వ్లాగ్స్ ఎక్కువ తీయలేదు. ఇంట్లో నుండి వెళ్ళినప్పుడు అంటే బయలుదేరేటప్పుడు కూడా నేను తీయలేదనమాట. నేను అనుకున్నాను మార్నింగ్ నేను మొత్తం వ్లాగ్ అంతా కంప్లీట్గా షూట్ చేద్దాం, ఇంట్లో నుండి బయలుదేరి నుండి స్టేషన్కి వచ్చేంత వరకు అంతా అని. కానీ నాకు రైల్వే స్టేషన్కి వచ్చిన తర్వాత నాకు వ్లాగ్ షూట్ చేయాలనిపించింది. మార్నింగ్ కొంచెం పూజ చేసుకున్న తర్వాత అలా షూట్ చేశాను. కానీ నా బ్యాగ్ ప్యాకింగ్ ఇవన్నీ కూడా నాకు అలా చేయాలి అని అనిపిస్తుంది. కాకపోతే నేను ఎప్పుడు కానీ ఒక టైం అంటూ పెట్టుకోను. ఎప్పుడు ఏ టైం ఉంటే ఆ టైంకి హడావిడిగా సదిరేసుకోవడం, అట్లా చేయడం వల్ల నాకు స్పెషల్గా వీడియో షూట్ చేసుకోవడం ఇంకా అలవాటు కాలేదన్నమాట. ఆ వ్లాగింగ్ అంటే ప్రతిదీ మనం చేస్తున్నది ఏదే కానీ అట్లా షూట్ చేసి మనకి చెప్తూ ఉంటే కొంచెం చూడడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. అంటే కన్సిస్టెన్సీగా కంప్లీట్గా ఒక వ్లాగ్ అనేది ఆ డే జరిగినదంతా కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఇలా సగం సగం పెడితే బాగుండదని. ఇంకా నేను మార్నింగ్ ఇంటి ముందు క్లీన్ చేసి ముగ్గేసిన తర్వాత అట్లా షూట్ చేశాను. మళ్ళీ బయలుదేరే ముందు అనుకున్నాను, కాకపోతే నేను మర్చిపోయినాను అనమాట. టైం అయిపోతుందన్న హడావిడిలో తొందర తొందరగా బయలుదేరినాం. అలా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ దిగిన తర్వాత మేము బస్ అయితే ఎక్కినాం అనమాట. సికింద్రాబాద్లో దిగి అక్కడ బస్ ఎక్కి వెళ్ళాలి. ఇంకా ఇదండి ఇవాళ వీడియో. ఇంకా నేను సంక్రాంతి పండుగ ఫెస్టివల్స్ ఇవి కూడా కొన్ని వీడియోస్ షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకెవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫెస్టివల్ వీడియో అయితే కొంచెంగా వీడియో షూట్ చేశాను, అది కూడా పోస్ట్ చేస్తానండి. నచ్చితే లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుస్తాను.